మా అబ్బాయి కనపడట్లేదు సార్ మీ అబ్బాయా వయసు ఆ వయసులో ఎవరు కనపడకుండా పోరమ్మా కావాలనే పోతారు డీటెయిల్స్ చెప్పండి మీ అబ్బాయి పేరు శ్రీకుమార్ అబ్బాయి ఏంటండి ఆ కుంభరాశి శతభిష నక్షత్రం మూడో పాదం ఓకే అమ్మాయి చాలా అందంగా ఉంది కదా నేను అమ్మాయి అమ్మాయి అయ్యో ఉద్యోగమేం చేయక్కర్లా నా కొడుకు సంపాదిస్తున్నాడుగా అమ్మాయి అందంగా కళగా ఉండాలి వంట చేయడం బాగా రావాలి ఇంటి పనులు బాగా తెలుసుండాలి అబ్బాయిని బాగా చూసుకునే గుణవంతురాలై ఉండాలి ఈ మోడ్రన్ అమ్మాయిలు అసలు వద్దమ్మా సరే మేడం ఓకే మేడం మీ రిజిస్ట్రేషన్ అయిపోయింది ఐడి పాస్వర్డ్ రిసెప్షన్ లో ఇస్తారు అమౌంట్ పే చేసి తీసుకోండి ఏమ్మా నీకు పెళ్ళైందా అయిందండి లవ్ మ్యారేజ్ ఇడ్లీ గ్రీన్ గా ఉన్నాయి నువ్వు ఆకుర్ లో ఉండితే తినట్లేదు కదరా అందుకే ఇడ్లీలో కలిపి చేశాను తిను పైగా ఎప్పుడూ ఆ కంప్యూటర్ ముందే కూర్చుంటావు కళ్ళకు మంచిది తిను టేస్ట్ ఏం మారదలే తినేరా టైమింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ నా దాంట్లో బ్యాటరీలు అయిపోయాయిరా మార్చాలి అయ్యో టైం ఎయిట్ థర్టీ అయిపోయింది గుడ్ మార్నింగ్ శ్రీ సార్ గుడ్ మార్నింగ్ శాంతక యాక్చువల్లీ ఇవాళ కొంచెం లేట్ అయింది What's so interesting there? Uh, nothing, sir. Hmm. What about the issues? Fixed all bugs. Yes, sir. No roadblocks. No, sir. What about the code review then? Uh, actually, I sent Satish, sir. Satish. Where is he? Hey, Satish. God, uh, Come here, sir. Uh, sir, you called me. Satish. Sir, code review. Ainda. Ainda, sir. Chupin chup. Uh, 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 sir. అవుతుందా అయిందా అయిపోతూ ఉంది సార్ అటని కాస్ట్ ఈవినింగ్ లోపు రిలీజ్ రిక్వెస్ట్ రేస్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ సార్ మేక్ షూర్ సార్ ఎస్ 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 అదేంట్రా నేను ఈవినింగ్ అయిపోయిందనో అయిపోయిందని చెప్పాను అనుకో కొత్త టాస్క్ ఇస్తాడు నెట్ఫ్లిక్స్ లో కొత్త సిరీస్ వచ్చిందా ఇంకా నాలుగు ఎపిసోడ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి ఈవినింగ్ లోపు కంప్లీట్ చేయాలి అరే నేను నెట్ఫ్లిక్స్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వరా పోరా పుణ్య హార్ట్ స్టార్ పోరా కనీసం ప్రైమరీ ఇవ్వరా పుణ్యం ఉంటుంది ఆర్కుట్ అక్కడ ఉంది కావాలా నీకు అస్సలు హెల్పింగ్ నేచర్ లేదురా ఆ జాన్స్ లోగా అని చెప్పి నేను ఆ వైట్ వాకర్స్ అక్కడ వదిలేను ఫీడ్ ఉండమ్మా ఏంటమ్మా తీసుకెళ్ళి చిట్టి మావికిచ్చి హెమింగ్ చేయించుకురా సరే రే

ఈ జాకెట్ మీ ఎదురింటి మొరల నచ్చింది మీ సందులో సీతల గడి నచ్చింది ఆ కిరణా కోట్ సభ ఫోటోలు తీసి ఇన్స్టాలో కూడా పెట్టాడు ఈ ఏరియాలో కొరవలు అందరూ ఎక్కడ లైకిల్ కూడా కొట్టారు నీకు నచ్చలేదంటే నీ విషయంలో మేడం గారిది చాలా వర్స్ట్ టేస్ట్ ఇంకెప్పుడైనా ఇలా జాకెట్ కుట్టామంటే నీ మొహాన్ని మెసిన్ అడుగుతాను లేదా నా టాలెంట్ ని ఇలా ఆవిడ అర్థం చేసుకున్నట్టు ఈడు అర్థం పోతున్నాడు మనం కొత్తగా పని చేసినప్పుడు నలుగురికి నచ్చుద్ది ఓడ నచ్చదు ఒక్కడు ఇడే ఎప్పటికైనా మా బెంగళూరు వాళ్ళు కప్పు కొట్టా నేను డిజైనర్ టైలర్ కూడా దూరం చూసి మురిసిపోవడం అమ్మాయి నిన్న పలకరించావా ఇంకా ఎంత కాలం నానుస్తావాడు ఇప్పటికే నాలుగు నెలలు అయింది యాక్చువల్లీ తను వేరే ఆఫీస్ కదా మావయ్య సేమ్ ఆఫీస్ అయితే మాట్లాడేవాడిని వెనకటి నీలాంటివాడే ఆడలేక బ్యాట్ అంకరన్నాడు అంట అసలు అమ్మాయిలు డీల్ చేయడమంటే ఎలా ఉండాలి అలాడు ఎలా మావయ్య అలా గ్రౌండ్ లో దిగామా పటపటా నాలుగు ఫోర్లు సిక్స్ లో కొట్టామా కప్పు సంకలేట వచ్చామా అన్నట్టు ఉండాలి అంతేకాని నువ్వు ఇలా జిడ్డు బ్యాటింగ్ ఆడదా కూర్చున్నావు అనుకో ఏదో రోజు మీ అమ్మ మంచి అమ్మాయిని తీసుకొచ్చి నా రానా కోళ్ళంటది ఎక్స్ప్రెషన్ అదిరిపోయింది దాసే అప్పుడు పనికొత్త రేపే మాడతా మోయ్య అద్దె రాలేడు అలా ఉండాలి ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ మోయ చంపాయి

सतीश बिस्किट्स टिट है यू नीड पिंस पिंट्स कमांड योर हैंड्स यू सिंग्लर लिया कंपनी प्रॉपर्टी मिस्टर सतीश आइए यू हैव पिंस बट नॉट इज ड्रींस पेयर इज पेयर टेक इट हेलो స్టాఫ్ సతీష్ వాట్ ఇస్ దిస్ సతీష్ ఇట్స్ వెరీ సింప్టమేటేజ్ రాంగ్ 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 గౌరీబి అవుట్